జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత 2వ అధ్యాయము సాంఖ్యయోగము 70వ శ్లోకము. ఆపూర్యమాణం అచల ప్రతిష్టం సముద్రమాపః ప్రవిశంతి యద్వత్ తద్వత్ కామా యం ప్రవిశంతి సర్వే సశాంతిమాప్నోతి న కామకామీ. ఓం. గీతాచార్యుడు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో పాటు మనందరికీ సకల ఉపనిషత్సారాన్ని ఉపదేశం చేస్తూ ఉన్నాడు. పరమాత్మ అంటూ ఉన్నాడు, అర్జునా, సముద్రము ఎప్పుడూ సంపూర్ణముగా ఉంటుంది, చలనము లేకుండా ఉంటుంది. ఆ సముద్రంలోనికి ఎన్నో నదీ జలాలు వస్తూనే ఉంటాయి. వచ్చే జలాలను సముద్రము ఆపదు. ఒకవేళ రాకపోతే రావాలని కోరదు. జలాలు ప్రవేశించాయి కదా అని పొంగిపోదు. అయ్యో నదీ జలాలు రావటము లేదే అని కృంగిపోదు. ఎప్పుడూ సమస్థాయిలో హాయిగా గంభీరంగా ఉంటుంది, హద్దు మీరకుండా ఉంటుంది. ఆ రకంగానే స్థితప్రజ్ఞుడు ఆత్మమననము చేసేటటువంటి, ఆత్మధ్యానము చేస్తూ ఉండేటటువంటి స్థితప్రజ్ఞుడిలోనికి కూడా అనేకమైనటువంటి విషయాలు వస్తూనే ఉంటాయి. అంటే కోరికలు నెరవేరుతూనే ఉంటాయి. ఆ కోరికలు నెరవేరుతూ ఉంటే, విషయాలు వస్తూ ఉంటే పొంగిపోడు. ఆ విషయాలు రావటం మానేసి కోరికలు తీరటం మానేస్తే కృంగిపోడు. ఎందుకని? ఆత్మనిష్ట అనేటటువంటిది పరిపూర్ణముగా ఉండటం చేత, అది చలనము లేకుండా ఉండటం చేత సముద్రములాగా గంభీరంగా ఉంటాడు.
ఈ రకంగా ఆత్మనిష్ట కలిగినటువంటి వాడే గంభీరముగా సంపూర్ణముగా ఉంటూ పరమశాంతిని పొందుతూ ఉంటాడు. అంతేకాని కోరికల కోసము వెంటాడుతూ ఉండేటటువంటి వాడు అది కావాలి ఇది కావాలి అంటూ భోగముల మీద ఆసక్తి చూపించేటటువంటి వాడు శాంతినెట్లా పొందుతాడు అర్జునా అంటూ భగవానుడు మనందరికీ సముద్రమును ఉపమానముగా చూపిస్తూ సముద్రము లాంటి గాంభీర్యాన్ని, సముద్రము లాంటి నిశ్చలతను, సముద్రము లాంటి సంపూర్ణత్వాన్ని మనము పొందుతాము. ఎప్పుడు? కేవలము ఆత్మను ధ్యానము చేస్తూ ఉంటే అని భగవానుడు మనందరినీ ఆత్మధ్యానము చేస్తూ ఉండమని ప్రోత్సహిస్తూ ఉన్నాడు. ఆ పరమాత్మ ఉపదేశాన్ని మనసారా భావన చేస్తూ భగవానుడు పలికినటువంటి పలుకులను అదే విధంగా పలికే ప్రయత్నం చేద్దాం.
ఆపూర్యమాణమచల ప్రతిష్టం సముద్రమాపః ప్రవిశంతి యద్వత్ తద్వత్ కామాహయం ప్రవిశంతి సర్వే సశాంతిమాప్నోతి న కామకామీ. ఓం.
అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక 8 పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు 18వ అధ్యాయములో 65 నుండి 70వ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు 8 పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. 8 పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు.
అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. Karishye Vachanam Thava.
ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీశుకయోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాస మహర్షుల వారికి నమస్కారం.
నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమద్భాగవతము 9వ స్కంధములో సూత మహాముని శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, శ్రీశుక యోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ పరీక్షిన్నరేంద్ర, మాంధాత 50 మంది కుమార్తెలు సౌభరి మునికి ఆకర్షితులై ఇతను నావాడు అంటే నావాడు అని అందరూ పరస్పరం కలహించుకుంటూ ఉంటే సౌభరి ఆ 50 మందిని స్వీకరించి వారితో కాపురం చేస్తూ ఉన్నాడు. ఇక మాంధాత ఆ సౌభరి ముని యొక్క తపోవైభవాన్ని, ఆ సౌభరి ముని ప్రభావాన్ని, ఆ సౌభరి తాను సృష్టించుకున్నటువంటి సంపదలను, తాను అనుభవిస్తూ ఉండేటటువంటి భోగములను చూసిన తర్వాత మాంధాతకు తన గర్వము అణిగిపోయింది, అహంకారం అణిగిపోయింది. అంతకుముందు మాంధాత తానే గొప్పవాడు, తనకే సంపదలు ఐశ్వర్యం ఉంది అని అనుకుంటూ ఉండేవాడు. ఆ అహంకారమంతా తొలగిపోయింది. సరే, ఇక ఏవం గృహేషు అభిరతో విషయాన్ వివిధైః సుఖైః సేవమానో నచ అతుష్యత్ ఆద్యస్తోకైః ఇవ అనలః. సౌభరి ఆ 50 మందితోని రకరకాల అనుభవాలను తాను పొందుతూ ఉన్నా, రకరకాల భోగములను తాను అనుభవిస్తూ ఉన్నా ఆ సౌభరి ముని యొక్క మనస్సు సంతృప్తి పొందటం లేదు. ఎంత నెయ్యి వేసినా అగ్ని ఏ రకంగా ఆరిపోదో, ఎంత అనుభవించినా సరే ఆ సౌభరి యొక్క మనస్సుని తృప్తిపరచటం లేదు. అప్పుడు ఒకనాడు సౌభరి ఈ రకంగా అనుకుంటూ ఉన్నాడు. జ్ఞానము కలిగినటువంటి సౌభరి, ఆయన చాలా గొప్పవాడు. అతను ఈ రకంగా ఆలోచిస్తూ ఉన్నాడు. అయ్యో, నేను ఎంత తపస్సు చేశాను కదా, ఆ తపస్సంతా కూడా ఇప్పుడు మొత్తం భ్రష్టమైపోయింది. అంత తపస్సు చేసి నేనేం చేశాను? యమునా నదిలో మునిగి చేపల జంటను చూసి, చేపల కుటుంబాన్ని చూసి అట్లాంటి సుఖాన్ని అనుభవించాలి అని నేను కోరుకున్నాను. అయితే ఆ కోరిక వలన, అట్లా కోరుకోవటం వలన నా తపస్సంతా కూడా భ్రష్టమైపోయింది. నేను అట్లాంటి సుఖాన్ని గురించే బాగా ఆలోచిస్తూ ఆలోచిస్తూ ఏమనుకున్నానంటే, అట్లా సంతతము ఆ సుఖాన్ని గురించి ఆలోచించటము కంటే దానిని అనుభవించటమే మంచిది కదా అని అనుకొని ఇంత పని చేశాను. అట్లా ఎప్పుడూ అనుకోకూడదు. ఒకటే సంతతము మనస్సులోనికి వస్తూ ఉంటే అనుభవిస్తే చాలా మంచిది కదా అని అనుకోవటం అనేటటువంటిది చాలా ప్రమాదకరము అని సౌభరి తనలో తాను అనుకుంటూ ఉన్నాడు ఈ రకంగా. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం అస్మద్గురుభ్యో నమః. ముకుందమాల. కృష్ణో రక్షతు నో జగత్రయ గురుః. కృష్ణం నమస్యామ్యహం. కృష్ణే నామరశత్రవో వినిహతాః. కృష్ణాయ తస్మై నమః. కృష్ణాదేవ సముత్థితం జగదిదం కృష్ణస్య దాసోఽస్మ్యహం. కృష్ణే తిష్టతి విశ్వమేతదఖిలం. హే కృష్ణ సంరక్ష మాం. శ్రీమద్భగవద్గీత 2వ అధ్యాయము 70వ శ్లోకము. ఆపూర్యమాణమచల ప్రతిష్టం సముద్రమాపః ప్రవిశంతి యద్వత్ తద్వత్ కామాయం ప్రవిశంతి సర్వే సశాంతిమాప్నోతి న కామకామీ. ఆపూర్యమాణమచల ప్రతిష్టం సముద్రమాపః ప్రవిశంతి యద్వత్ తద్వత్ కామాయం ప్రవిశంతి సర్వే సశాంతిమాప్నోతి న కామకామీ. శ్రీమన్నారాయణ Karishye Vachanam Thava. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.